ప్రజాప్రభుత్వాలు తెచ్చుకోవాలనేటువంటి ఆలోచనతో పీపుల్స్ మార్చ్లో పాల్గొని పెద్ద ఎత్తున ఆనాడు స్వాగతం పలికి ఆశీర్వదించి ఇక్కడి నుంచి నన్ను నడిపించి పంపించిన వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలకి, విజయరమణరావు గారికి మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో చాలా కిలోమీటర్లు నడిచాం, అనేక మందిని కలిశాం, అనేక మంది ప్రజల యొక్క ఆలోచనల్ని, వాళ్ళ బాధల్ని, ఇబ్బందులు కూడా విని రాబోయేది ఇందిరమ్మ రాజ్యం, ఆ రాజ్యంలో తాడితులారా, పీడితులారా, బాధితులారా, బాధా సర్ప దష్టులారా ఏడవకండి, వచ్చేది ఇందిరమ్మ రాజ్యం అని స్పష్టంగా హామీ ఇచ్చి ఇక్కడి నుంచి నడుచుకుంటూ మీ ఆశీర్వచనంతో చివరి వరకు ఆ పాదయాత్రని పూర్తి చేశాం. ఇప్పుడు మీ అందరూ దీవిస్తే, ఆశీర్వదిస్తే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజల కోసమే తీసుకునే ప్రతి నిర్ణయం వారి అవసరాల కోసమే నిర్ణయం తీసుకుంటున్నారు.